గారు, మీకు తెలిసినంతలో షర్మిల ఆంధ్రప్రదేశ్లో రాజకీయం చేయబోతున్నారా, లేకపోతే తెలంగాణ, ఖమ్మం అక్కడ ఏమైనా చూసుకుంటారా?
కాంగ్రెస్కి అండగా నిలిచినటువంటి రాష్ట్రం మంది సార్. ఒక జాతీయ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పని విధానంలో భాగంగా ఖచ్చితంగా పార్టీ ఏ పని ఇచ్చినా వారు పనిచేస్తారు, ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేస్తారని మేము నమ్ముతున్నాం.
షర్మిల బ్రాండ్ స్లోగన్ రాజన్న రాజ్యం. ఆంధ్రప్రదేశ్లో రాజన్న రాజ్యమా, ఇందిరమ్మ రాజ్యమా? కాంగ్రెస్ స్లోగన్ ఏంది?
మీకు గుర్తు చేస్తున్నాను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికుండగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన స్లోగను కర్మం కరణం ధర్మశ్రీ గారికి బాగా తెలుసు, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం. ఇది రాజశేఖర రెడ్డి గారి స్లోగన్, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం.
సో రాజన్న రాజ్యం దగ్గర మీకు స్పేస్ లేదు మీ దగ్గర.
ఇప్పటికీ మాది ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం మా స్లోగన్.
రాజన్న రాజ్యం అనే పాయింట్కి స్పేస్ లేదు మీ దగ్గర.
రాజశేఖర రెడ్డి గారి స్లోగన్ అది. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పిలుపు అది. రాజశేఖర రెడ్డి గారు చివరి శాసనసభ సభ్యులతో ఇచ్చిన పిలుపు ఏంటంటే, రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా చూడాలి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త విశ్రమించకుండా పనిచేయాలనేది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన పిలుపు. ఈవేళ షర్మిల గారు గుర్తు చేశారు. కనుక రా ఇందిరమ్మ రాజ్యం రాజశేఖర రెడ్డి గారి కళ, రాహుల్ గాంధీని ప్రధాని చేయటం రా రాజశేఖర రెడ్డి గారి కళ. సో కుట్ర సిద్ధాంతాలన్నీ ఇంకా టైం ఉంది కనుక చాలా మాట్లాడదాం మనం.
ఓకే.